నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆర్మూర్ పట్టణంలో మెగా శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ అధ్యక్షులు నల్ల గంగారెడ్డి, కోశాధికారి డాక్టర్ నీలిమ pssm నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఆర్మూర్ పట్టణంలోని మార్కెట్ యార్డ్ నుండి ర్యాలీ ప్రారంభమై ఆర్మూర్ వీధుల గుండా తిరుగుతూ క్షత్రియ ఫంక్షన్ హాల్కు చేరుకుని అక్కడ కార్యక్రమం ఉంటుందని, ప్రజలందరూ అధిక సంఖ్యలో ర్యాలీలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అధ్యక్షులు గంగారెడ్డి అన్నారు.
जगत के पिरामिड जगत के पिरामिड जगत के पितामह पत्री जी के पितामह पत्री जी के सिद्धेश्वर पिरामिड के पत्री जी जन्मस्थल बोधन के महेश्वर మహా పిరమిడ్ के ध्यान जगत के शाकाहार जगत के పిరమిడ్ జగత్ के పితామహ పత్రి జీ के ఇక్కడికి వచ్చిన మాస్టర్లందరికీ, పత్రిజీ సైనికులందరికీ నాకు నాకు చేయండి చేయలా చేయమంటారు సార్.
పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఈ నెల ముప్పై ఒక్క తారీఖు ఆదివారం రోజున ఆర్మూర్ లోపల మెగా శాకాహార ర్యాలీ కలదు. ఆర్మూర్ బస్టాండ్ నుండి బస్టాండ్ ప్రక్కన మార్కెట్ యార్డ్ కమిటీ కలదు. ఆ మార్కెట్ యార్డ్ కమిటీ లోపల టిఫిన్ చేసి పది గంటలకు ర్యాలీ ప్రారంభమవుతున్నది. ఆ ర్యాలీ ఆర్మూర్ పట్టణంలో తిరుగుతూ చివరికి క్షత్రియ ఫంక్షన్ హాల్ లోపల ఈ కార్యక్రమము కలదు. మీ అందరూ కూడా సరైన సమయానికి రావాలని కోరుచున్నాను.